जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डम।
ఇది ప్రత్యేక వీడియో ఏంటంటే, మన కాశీబుగ్గలో పాము అనే వీడియో ఏదైతుంది కదా, ఆ వీడియో ఓన్లీ మా ఛానల్ ద్వారానే మేము మీ అందరికీ చూపించే భాగ్యం భగవంతుడు మాకు ఇచ్చినందుకు మేము ఎంతగానో ఆనందపడుతున్నాము. కాశీబుగ్గ గోపురం ఉంది కదా, కాశీబుగ్గ గోపురానికి నాగబంధం ఉంటుంది. ఈ నాగబంధం ఏదైతుంది కదా, నాగబంధం అంటే మనకు కాశీబుగ్గలో ఏదైతే పాము ఉంది కదా, అది శివలింగం దగ్గరకు వచ్చి ఆయన శివలింగానికి చుట్టుకుంటుందని మనమందరం ఎన్నోసార్లు విన్నాం కదా. అది ఆ వీడియో మా ఛానల్ ద్వారా మీరు తప్పకుండా చూడండి. మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మాది SS12 Telangana channel. బోలో ఓం నమః శివాయ.
నమః సోమాయ చ రుద్రాయ చ నమః సాంబాయ కారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంసే చ హరియవే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః నారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ. నమః సోమాయ చ రుద్రాయ చ నమః సాంబాయ కారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంసే చ హరియవే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః నారాయ నమః శంభవే చ మయో నమః సోమాయ చ రుద్రాయ చ నమః సాంబాయ కారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంసే చ హరియవే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః నారాయ నమః శంభవే చ నమః సోమాయ చ రుద్రాయ చ నమః సాంబాయ కారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో.
శివలింగం నుంచి నీళ్ళు ఉద్భవించడం ఏంటి అనేది నాకు ఆ రోజు నుంచి మనసులో ఉండేది, చూడాలి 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 అనేది. కల్లో కూడా అదే వచ్చింది నాకు. యాక్చువల్గా దేవుడు మహిమ ఏమో నేను రాగలిగిన. ఈరోజు కూడా అసలు వేరే పని మీద వెళ్తున్నాము, కంపల్సరీ దర్శనం చేసుకొని వెళ్ళాలి అనుకున్నాము. తను డైవర్ట్ చేద్దామని చూసిండు, కానీ ఆ దేవుడు నన్ను డైవర్ట్ కానివ్వలేదు, ఇక్కడ దాకా వచ్చిండు. నేను చూద్దామన్న మనసులో సంకల్పం ఉండే, కంపల్సరీ చూసి ఇక్కడ ఉన్న నీటిని సేవిస్తే సర్వరోగాలు పోతాయనేది విన్నాను నేను. ఆ నీటిని తీసుకోవడానికి నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కానీ అద్భుతంగా అనిపించింది ఆ నీళ్లు చూస్తుంటే. ఆ స్వచ్ఛంగా ఉన్నాయి, ఎంత వాటరు అక్కడ వస్తున్న నీళ్లు ఊరుతున్నాయి, కంటిన్యూస్గా వస్తున్నాయి. అవి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే చాలా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. అది ఇది చూడడము ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందనేది, అంటే ఇక్కడ రాగానే ఒక వైబ్రేషన్ డిఫరెంట్గా పీస్ఫుల్గా అనిపించింది. మీరు తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః.
కాశీబుగ్గ దేవాలయానికి గోపురం పైన అది నాగబంధం ఉందండి. ఎప్పుడు ఇక్కడ నాగుపాములు వస్తూ ఉంటాయి, తరచూ చూస్తూ ఉంటాం మేము. ఈ గుడి ప్రతిష్టత చాలా ప్రాచీనమైనది. ఇందుకే ఇక్కడ తరచూ వస్తుంటారు, వేలాది మంది ప్రజలు వచ్చి పూజలు అందుకుంటారు, అభిషేకాలు. ఏ గుడికి లేని విశిష్టత ఈ గుడికి ఉందండి. ఎప్పుడు ఎక్కడా లేని శివలింగాన్ని ముట్టుకొని అభిషేకం చేసే సదుపాయం ఏ గుడిలోనూ లేదు, ఈ గుడిలో మాత్రమే ఉంటుంది. ఇది పురాతనమైనది, చాలా విశిష్టమైనది.
నాగబంధం ఉందని మా పెద్దలు అంటుంటారు. ఇగో ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ నుంచి పాము వస్తుందని అంటారు పెద్దలు. వస్తుంది కూడా, నిజమే అది.
నమః సోమాయ చ రుద్రాయ చ నమః సాంబాయ కారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంసే చ హరీయతే చ నమో వృక్షేభ్యో హరిహే సోమాయ నమః నారాయ నమః శంభవే కారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంసే చ హరీయతే చ నమో వృక్షేభ్యో హరిజయ జయభ్యో నమః నారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ.
చంద్రమా వా అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమసమాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా చంద్రమసమాయతనం వేద ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యో మామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అథ వైతపన్మమాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
యామర్షతపదమాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వా అమర్షతపదమాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద యో మామాయతనం వేద.
నమః సోమాయ చ రుద్రాయ చ నమః సాంబాయ కారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ.
रुद्राय च भीमाय च नमो अग्रे वधाय च दूरे वधाय च नमो हन्त्रे च हरीयते च नमो वृक्षेभ्यो हरिकेशेभ्यो नमः स्नानाय नमः शम्भवे च मयो भवे च नमः शङ्कराय च।
దేవాలయం చాలా మహిమగల దేవుడు. ఇక్కడ ఏ బాధలు ఏ కష్టాలు ఉన్నా కూడా తీరుస్తాడు దేవుడు అని నమ్మకంతో ఇక్కడికి రావాలి. తప్పకుండా దేవుడు తీరుస్తాడు. ఆ ఆశతో నేను కూడా ఇక్కడికి వచ్చిన. అలాంటి అందరు భక్తులు వచ్చి దేవి దర్శనం చేసుకోవాలి.
ఇక్కడ Kishan Bagh Kashibugga temple photos తీయడానికి ఇక్కడ నేను నాగరాజ్ ఫోటోగ్రాఫర్. ఇక్కడ
మహేష్, నా పేరు మహేష్ అండి.
ఈ కాశీబుగ్గ టెంపుల్ అదృష్టంగా భావిస్తూ మేము ఫోటోగ్రఫీ గత 10 సంవత్సరాలుగా మాకు ఈ అదృష్టం దక్కిస్తున్నందుకు శివునికి, మా ఇంటి దేవుడైన మా కులదైవమైన లోకనాథుడు శివునికి ఈ అదృష్టం మాకు ఇచ్చినందుకు ఎంతో పాదాభివందనాలు ఆయనకు. ఈయన ఫోటోగ్రఫీ చేయడం వల్ల మేము మా పేరు ప్రతిష్టలు ఎక్కడికో మమ్మల్ని ఎక్కడో పెట్టాడు ఆయన. మంచి పొజిషన్లో మంచి హోదాలో ఉంచాడు.
ఇది చాలా అతి పురాతనమైన ఆలయం ఇది. మేము ఒక 10 ఇయర్స్ నుంచి ఫోటోగ్రఫీ చేస్తున్నాము. శివాజ్ఞ లేనిదే చీమ కూడా కదలది అంటారు. అంటే ఫోటో తీయాలంటే కూడా అంత ఈజీ అయిన పని కాదు. మేము ఒక 2 నుంచి 4 అవర్స్ వరకు చాలా కష్టపడతాము. లాస్ట్కి ఆయన ఓకే చేస్తేనే మళ్ళీ మాకు ఓకే అవుతుంది. అది అంతవరకు మాత్రం ఓకే కాదు. ఈ ఫోటోగ్రఫీ చాలా కష్టమైన పని. అంతే, చెప్పాల్సింది ఇంకేం లేదు. ఓం నమః శివాయ.
Hi, my name is Jaswanth. యూట్యూబ్లో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.